హాయ్, నమస్తే, welcome to Manamtv. ఏదైతే బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ అయితే వేణు, హీరో వేణుపై అయితే కేసు నమోదు అవడం జరిగింది. అయితే హీరో వేణు 1999లో అయితే స్వయంవరం సినిమాతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి అయితే ఎంటర్ అయ్యారు. అయితే తదనంతరం ఆయన హనుమాన్ జంక్షన్, అదేవిధంగా గోపి గోడ మీద పిల్లి అంటూ కూడా కొన్ని చిత్రాలు అయితే తీయడం జరిగింది. అయితే తదనంతరం 2013 రామాచారి సినిమాతో అయితే ఆయన సినిమాలు కొంత దూరంగా ఉండడం జరిగింది. తర్వాత 2022 రవితేజ సినిమాతో అయితే నెగిటివ్ క్యారెక్టర్ రోల్తో కూడా ఆయన పరిచయం అవడం జరిగింది. అదే అతిథి అనే ఒక వెబ్ సిరీస్తో కూడా ఆయన ప్రేక్షకులకు ముందు రావడం జరిగింది. అయితే గత కొంతకాలం ఇంతకు ముందు అయితే ఆయన ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ అయితే నడిపేవారు. ఉత్తరాఖండ్కి సంబంధించిన జల విద్యుత్ పనులకు సంబంధించిన కాంట్రాక్టర్గా అయితే ఆయన పొందడం జరిగింది. ఏదైతే THDL సంస్థ ద్వారా ఆయన కాంట్రాక్ట్ పొందారో ఆయన ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్స్కి అయితే ఆయన సభ్యుడిగా ఉండడం జరిగింది. అయితే ఈ క్రమంలో అయితే ఆయన ఒక సబ్ కాంట్రాక్ట్ అయితే ఇవ్వడం జరిగింది రిత్విక్ ప్రాజెక్ట్స్కి, అదేవిధంగా స్వాతి కన్స్ట్రక్షన్కి అయితే సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు. అయితే స్వాతి కన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఉన్నారో వారు కొంతకాలం తర్వాత ఆ కాంట్రాక్ట్ నుంచి తప్పుకోవడం జరిగింది. రిత్విక్ సంస్థ అయితే అది చేపట్టడం జరిగింది. రిత్విక్ సంస్థ కూడా ఒప్పందాన్ని అయితే వేణుకు సంబంధించిన సంస్థ అయితే PCL ఏదైతే ఉందో PCL అయితే రద్దు చేయడం జరిగింది. ఆ సంస్థ ద్వారా రిత్విక్ సంబంధించిన ప్రాజెక్ట్ అయితే పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అయితే రిత్విక్ సంస్థకు సంబంధించిన ఎండి రవికృష్ణ అయితే నాంపల్లి కోర్టును అయితే ఆశ్రయించారు. ఈ క్రమంలో అయితే కోర్టు వారిపై కేసు నమోదు చేయాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే గతంలో కూడా ఈ ఉత్తరాఖండ్ సంబంధించిన జల విద్యుత్ కాంట్రాక్ట్ పనుల్లో THDL సంస్థకు, అదేవిధంగా PCL వేణుకు సంబంధించిన సంస్థకు కొంత కేసులు అయితే నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఢిల్లీకి సంబంధించిన ఢిల్లీ కోర్టులో అయితే కేసులు నడుస్తున్నాయి. ఈ క్రమంలో వారిద్దరికి మధ్య కొంత పనులలో లేట్ అవ్వడం, అదేవిధంగా ఆర్థిక నియమాల్లో కొంత ఒప్పందాల మధ్య అయితే కొంత తేడా రావడం జరిగిందంటూ కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలో వారిపై కూడా ఒకరినొకరు PCL సంబంధించిన సంస్థ ఏదైతే ఉత్తరాఖండ్ జల విద్యుత్ కాంట్రాక్ట్ సంబంధించిన పనులు THDL సంస్థపై అయితే కేసు పెట్టడం జరిగింది. వేణుకు సంబంధించిన సంస్థ కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వేణుకి సబ్ కాంట్రాక్టర్ కింద ఉన్నారో రిత్విక్ ప్రాజెక్ట్స్ అయితే సంస్థ ఎండి రవికృష్ణ అయితే వేణుపై అయితే ప్రజెంట్ నాంపల్లి కోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేశారు. నాంపల్లి కోర్టు అయితే ఖచ్చితంగా వేణుకు సంబంధించిన సంస్థలో ఎవరైతే ఉంటారో వారందరిపై కూడా కేసు పెట్టాలని అయితే ఆదేశం ఇచ్చింది. ఆదేశానుసారం బంజారాహిల్స్ పోలీసులు అయితే కనుక కేసు నమోదు చేశారు. ప్రధానంగా అందులో వేణుతో పాటు పాతూరి ప్రవీణ్ కుమార్, భాస్కర్, హేమలత, శ్రీవాణి మొత్తం అందరిపై కూడా కేసు అయితే నమోదు చేశారు. అయితే ఇది కేవలం వ్యాపార ఒప్పందాల సమస్యల వల్లే కనుక ఈ కేసు అయితే నమోదైనట్లయితే ప్రధానంగా తెలుస్తోంది. అయితే వేణు కూడా గతంలో అయితే కొంత సినిమాలు చేసిన మధ్యలో అయితే సుమారు 10 సంవత్సరాలు అయితే సినిమాలకైతే దూరంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో అయితే ఆయన ఈ మధ్యకాలంలోనే అతిథి అంటూ కూడా ఒక వెబ్ సిరీస్తో అయితే అందరూ ప్రేక్షకులకు ముందుకు రావడం జరిగింది. అయితే ఈయన గతంలో చేసిన వ్యాపారాల్లో కాంట్రాక్ట్కి సంబంధించిన ఒప్పందాల్లో ఈయన బోర్డు మెంబర్ కింద అయితే ఉండడం జరిగింది. ఆ బోర్డు మెంబర్గా ఉన్నారు కాబట్టి ఇతనిపై కూడా కేసు నమోదు చేసినట్టయితే బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన వేణు కానీ, వేణుకు సంబంధించిన వ్యక్తులు కానీ ఏ విధంగా రియాక్ట్ అవుతారు? ఇది ఒక వ్యాపారకు సంబంధించిన కేసు మాత్రమేనా, లేదంటే ఇందులో ఏమైనా క్రిమినల్ కేసులు ఏమైనా యాడ్ అయ్యా ఏంటి అనేది పూర్తి స్థాయిలో అయితే పోలీసులు అయితే ముందైతే కేసు నమోదు చేశారో పూర్తి స్థాయిలో విచారణ అనంతరం అయితే వివరాలు వెల్లడించే అవకాశం ఉంది.